ఈడేమో తాగి మానసిక రోగటైనా ఈ మానసిక రోగిని తీసుకెళ్లి పిచ్చాసుపత్రిలో పడేయక రోడ్డు మీద వదిలేస్తే ఆంజనేయ స్వామి విగ్రహాన్ని లేకపోతే అమ్మవారికి నెలవుగా పెట్టిన వాటిని కూలగొట్టేస్తాడు. కూలగొట్టి తప్పు చేసినామని ఆవేశం వచ్చి కట్టేస్తే ఇక చూసిండ్రా హిందూ సంఘాలే ఇట్లా, వీళ్ళంతా మతోన్మాదులు అని వాళ్ళు మాట్లాడుకోవడానికి అవకాశం ఇస్తారు. ఎంతవరకు సమంజసం ఇది? నిజాలు అర్థమయ్యాయా? ఈయన ఒక పచ్చి తాగుబోతు. ఈయన తాగుబోతనాన్ని భరించలేక ఈయన భార్య కూడా వదిలిపెట్టి వెళ్తే, భార్యతో మాట్లాడడానికని అక్కడికి వెళ్తే అక్కడ ఏం జరిగిందో తెలీదు. అక్కడ బుడిగజంగాలు వాళ్ళ కులం వాళ్ళే ఆయన్ని కొట్టారు. ఆ తర్వాత హిందూ సంఘాలు ఈయన మీద ఆగ్రహం చూపించడానికి బరాబర్ రీజన్ ఉంది. ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కాల్తోదనడము, అలాగే అక్కడ ఉన్న మైసమ్మ, పోచమ్మ, అలాగే దుర్గమ్మకు సంబంధించిన చిన్న ఆలయంలోని ఆ పూజించే వస్తువులందరినీ తన్ని చెల్లా చెదురు చేయడంతో ఆయన్ని కట్టేశారే తప్ప కొట్టింది హిందూ సంఘాలు కాదు.